మేము లీగాలిటీ చెక్ చేసుకున్నాక, మన కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయినాక మేము వెంచర్ లాంచ్ చేస్తామండి. ఫామ్ ల్యాండ్ అయితే ఫామ్ ల్యాండ్లో ఏం చేస్తున్నామంటే మనం గుంటల్లో అమ్మేసి నాలా కన్వర్షన్ కూడా మేమే కంపెనీ సైడ్ నుంచి చేపించి పంచాయతీలో అప్రూవల్ వచ్చేటట్టుగా మనం పంచాయతీకి రోడ్స్ అన్ని రాసేసి ఇస్తున్నాము. వాళ్ళు జెన్యున్గా వాళ్ళు చక్కగా ఇల్లు కూడా కట్టుకున్నారు పంచాయతీలో ప్లాన్ తెచ్చుకుని. గుంట వచ్చి 11,500, అంటే గజాల్లో అమ్ముతున్నాం, గుంటల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, నాలా కన్వర్షన్ చేపిస్తున్నాం. పెద్దాపూర్ పంచాయతీ, సంగారెడ్డి జిల్లా, సదాశివపేట రెవెన్యూ. ఇవన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు అవుతాయి. బాంబే హైవే అనేపాటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హైదరాబాద్ చుట్టుపక్కల ఫస్ట్ రెవెన్యూ వచ్చేది గవర్నమెంట్కి బాంబే హైవే, సెకండ్ వచ్చి శ్రీశైలం హైవే. సో మనం ఎక్కడైతే మార్కెట్ బాగుంటుందో అక్కడే వెంచర్స్ ప్రైమ్ లొకేషన్స్లో ప్లాన్ చేస్తాం. కస్టమర్ కూడా మంచి రిటర్న్స్ వస్తాయి 2 ఇయర్స్లోనే. ఇప్పుడు రన్నింగ్ అయ్యే ప్రాజెక్టులు కూడా కస్టమర్కి తక్కువ బడ్జెట్లు ఇవ్వటం వల్ల మేము కూడా హౌసెస్ లోపల కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి 3 ఇయర్స్ మెయింటెనెన్స్ ఇస్తున్నాం కాబట్టి విత్ ఆల్ ఎమ్యూనిటీస్ ఇచ్చినాక చక్కగా 2 ఇయర్స్లోనే మంచి డబల్ రిటర్న్స్ వస్తాయి. అందుకే వాళ్ళు ఆ నమ్మకంతోనే కొనుక్కుంటున్నారు. 4 ప్రాజెక్టులు రన్నింగ్లో ఉన్నాయి సార్. 3 DTCP RERA approved, ఒకటి farm land sir. Farm land వచ్చి 31 ఎకర్స్ అండి. డిటీసీపీ వచ్చి 12 ఎకరాలు, సదాశివపేటలో వచ్చి 17 ఎకరాలు, టౌన్ ఆనుకుని ఉంటుంది మున్సిపాలిటీలో. ఆరూరు వచ్చి 12 ఎకరాలు DTCP RERA approved. Farm land వచ్చి 11,500 సార్ సదాశివపేట. డిటీసీపీ వచ్చి 18,000, సదాశివపేట వచ్చి 18,000, ఆరూరు వచ్చి 13,500. మనం కూడా ఇచ్చేది అన్ని సీసీ రోడ్లు ఇస్తున్నాం. లోపల సీసీ రోడ్లు, underground drainage, underground cabling ఇస్తున్నాం. బీటీ రోడ్స్ అయితే ఒకట్లా. 24 hours security, CC cams, street lights with street లైట్స్తో ఏ నిమిషాన్ని ఇల్లు చూడొచ్చు, ఏ నిమిషాన్ని ఇల్లు కట్టుకోవచ్చు, రెంట్లో వస్తాయి మీకు. వీకెండ్ హోమ్స్ కూడా మేము మోడల్ హౌస్ కట్టాము ఫామ్ ల్యాండ్లో. ఆ మోడల్ హౌస్ చూసి కొనుక్కున్న కస్టమర్లు వీకెండ్ హోమ్స్ కింద ప్లాన్ చేసుకున్నారు. ఒకప్పుడు ఫామ్ హౌసెస్కి డిమాండ్ ఉంది, ఇప్పుడు ట్రెండ్ అంతా వీకెండ్ హోమ్స్కి వచ్చింది హైదరాబాద్లో. వీకెండ్ హోమ్స్ అంటే తక్కువ బడ్జెట్లో కట్టుకోవచ్చు, ఎక్కువ బడ్జెట్లో కూడా కట్టుకోవచ్చు, చాయిస్ మంది. ఇప్పుడు ఒక కస్టమర్ ఫామ్ ల్యాండ్లో 10.5 లక్షల నుంచి కంటైనర్ హౌస్ కాడి నుంచి అప్ టు 30 ల్యాక్స్ వరకు మీకు వీకెండ్ హోము తయారైపోతుంది. మనకి సుమారుగా 60 ల్యాక్స్లో అయిపోతుంది. 1250 ఓన్లీ సింగిల్ అయితే, డబుల్ అయితే డబుల్ వేసుకోండి 2400.